హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక మూడో దఫా అయితే మందు చల్లుతున్నాము మా వరి పంటకు. చూపి బావా, ఇదేమి గంట మందా ఇది?
గంట మందు ఇది. వేసినాక 20 రోజులకు మాత్రం చల్లాలి ఇది. గంట మందు.
అది
ఇది పురుగు ఏమన్నా కింద పిలకలు ఎక్కువ వస్తాయి, పురుగు పోతుంది.
చూపి అట్లాంటిది.
ఇది
ఇదేం మందు బావా?
పురుగు మందు ఇక స్ప్రే చేయకుండా అడుగు
ఏం అట్లా పురుగు చస్తుందో లేదో.
చచ్చిపోతుంది.
ఎకరాకి ఎంత?
ఎకరాకి లీటర్, అర్ధ లీటర్.
ఇది అర్ధ లీటర్ ఉంది. వీడియో పూర్తిగా చూసినాకనే ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, రైతులకు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక రెండో దఫా చల్లుతున్నాము. చల్లినాక ఈ మందు చల్లినాక మళ్ళీ ఒకటి మీకు పులి వీడియో పెడతా, ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయాలి చూడండి.
60, 50, 40,
ఏం చూపిద్దాం?
ఇక పోయి
30, 10, 20, 30, 40, 50, 60, 75 ఉన్నాయి.
కింద కవర్కి వస్తుందేమో, నానిపోతుందేమో,
20 ఇందులో అసలు.
చల్లిపోగల. ఇది కలిపిన తర్వాత కూడా ఈ విధంగా ఉన్నది కలరు. ఓ గాలికి పోతుంది, గాలికి పోతుంది. ఓ వాసన చూడు,
చెట్లకి.
చేతులకు రబ్బర్లను పెట్టుకున్న పోతుంది. ఇంకా వామ్మో వాసన చూడు ఎలా ఉండదో. సేమ్ ఇది పెసరపప్పు లాగానే ఉంది. గాలికి ఇక్కడ కూర్చున్నట్టు. నూనె మందు స్ప్రే చేస్తే బాగుంటుండేనేమో. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇక్కడ పెట్టు. ఈ విధంగా అయితే కలుపుతున్నాము. ఎంత పని.
పోదంట.
ఇక కలిపినాం ఈ విధంగా అయితే చూడండి, మూడు విధాల. మళ్ళీ వీడియో అయితే తీస్తా, షార్ట్ వీడియో తీస్తా, ఎలా అయిందో ఎలా లేదో. సంచిలో పోసుకొని బంధం కాడికి తీసుకెళ్ళాలి.
సెకండ్. పంట కనిపిస్తుందా తెల్లగా?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే మూడో దఫా చల్లుతున్నాము. ఇక ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి, ఓకే.